Hello guys, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, సో మనం చూసాం కదా రీసెంట్గా ఒక్కొక్కసారి పెద్ద పెద్ద సినిమాలు క్రియేట్ చేసే మ్యాజిక్ కంటే ఒక చిన్న సీన్ క్రియేట్ చేసే మ్యాజిక్ వేరే ఉంటుంది. దాన్నే ఇప్పుడు మనం వైరల్ అంటూ ఉంటాం. రీసెంట్గా చూసాం Idemitamma Maya Maya. So step చూసాం కదా కే ర్యాంప్లో. అది ఈవెన్ మన రాజశేఖర్ గారు కూడా దాన్ని చూసి చాలా ఇంప్రెస్ అయిపోయినట్టున్నారు. ఆయన మైక్ పట్టుకుని మాట్లాడుతూ కూడా ముందు అదే పాట పాడారనమాట. సో ఆ Lungi Mama Team మనతో పాటు ఉన్నారు, మాట్లాడేద్దాం. మామ యాక్చువల్లీ భవానీ అని పిలుద్దాం ఈ రోజుకి. భవానీ, ఒకసారి మా ఆడియన్స్కి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. అవసరం లేదు, బట్ మళ్ళీ ఒకసారి పరిచయం చేసుకోండి.
నమస్కారం అండి. మేము లింగి మామని మొన్నే మాలేసుకొచ్చాం మొక్కుబడి గురించి.
సో నెల్లూరు నుంచి వచ్చారనమాట వీళ్ళు ముగ్గురు. సో మీ పేర్లు కూడా ఒకసారి చెప్పండి.
నమస్కారం.
అందరికీ నమస్తే అండి. నా పేరు మునీంద్ర, ముని అంటారు.
నా పేరు నరేంద్ర. ఇదే మా టీం MN team. ఆయన లీడ్.
ఎంఎన్ మామ. ఓకే. సో భవానీ ఒకసారి తీసుకోండి. అంటే రీసెంట్గా మీ ఇంటర్వ్యూ చూసాం, చూసినప్పుడు అనిపించింది అనమాట. అంటే ఒక్కసారే ఎవరో తెలియదు ఎక్కువ మందికి, సడన్గా I mean మీకు కొంతమంది ఫాలోవర్స్ ఉండుండొచ్చు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, బట్ బయట వాళ్ళకి కామన్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత తెలియని వ్యక్తి ఒక్క క్లిప్పు మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం దుమ్ము రేపింది. చాలామంది ఏంటి వీళ్ళెవరు హీరో కంటే బాగా చేస్తున్నారు పక్కన అన్నట్టు మాట్లాడుకుంటారు కదా, బేసికల్లీ తెలియదు కదా, ఏ ఎవరు ఎంత బాగా చేస్తున్నారా అనుకున్నారు. తర్వాత కొరియోగ్రాఫర్స్ అనుకున్నారు. తర్వాత మీ ఇంటర్వ్యూ కూడా బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత తెలిసిందనమాట నెల్లూరు నుంచి వచ్చారు ఎలా ఎలా అని. సో ఏంటి ఏం చేస్తారు మీరు నెల్లూరులో?
నెల్లూరు అంటే నెల్లూరు సిటీ అని కాదు, మాది ఒక విలేజ్, రామతీర్థం, విడవలూరు మండలం, పొనపడి పెద్దపాలెం మాది. మేము ఎంత చేపలాట చేసేవాళ్ళం మత్స్యకారులు. మత్స్యకారులు అంటే అది కూడా ఏటా అంతంత మాత్రంగానే ఉంది. ఏటగా మనం పోయినా కూడా ఎదుటి వాళ్ళు వచ్చి లాగడం, దానివల్ల మాకు మెటీరియల్ తగ్గిపోవడం. సరేలే అనేసి మన వీడియో వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళిద్దరూ వీడియోలు చేస్తూ ఉంటారు. ఒకసారి ఉన్నట్టుండి ఈయన మా బాగా నాకు బాగా తెలుసు, అంత స్టూడెంట్లు వీళ్ళిద్దరు. ఒక రోజు ఉండి మాస్టర్ బాగా టాలెంట్ ఉంది కదా వీడియోలు చేద్దాం అని చెప్పి, సరే చేద్దాంలే అనేసి. అంటే నేను ఆటో వేసుకొని ఉంటాను. సముద్రం ఆటో తగ్గిపోయే లోపల ఆటో కొనుక్కున్నాను. ఆటో వేసుకోపోతా ఉంటే మాస్టర్ వీడియో చేద్దాం, సరేలే నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు చేసేద్దాం సరేలే అనేసి ఒకరోజు ఆ సవారీ పోయేస్తా ఉన్నాను. బైక్ మీద బ్రిడ్జి మీద ఉన్నాను కరెక్ట్గా. మాస్టర్ చేద్దామని అక్కడ ఆపేసి ఏ సాంగ్ చెప్పి చేసేద్దాం. అక్కడే ఇమీడియట్లీగా లేట్ కూడా లేదు, ఎట్టున్నాను పొజిషన్లో అట్నే తాగేసి.
అదే లుంగితో అప్పుడు అలా చేశారు. సో అక్కడ నుంచి లుంగి మామ అనే పేరు అలా క్రియేట్ అయ్యింది. అందరూ లుంగిలో చూసి చూసి. ఏం పాట చేశారు ఫస్ట్ టైం చేసినప్పుడు డ్యాన్స్?
ఫస్ట్ చిరంజీవి సాంగ్ చేసాం.
ఏంటి ఏం పాట?
చిరంజీవి సాంగ్
ఇందిరా సినిమా.
దాయి దాయిదమ్మా,
కాదు,
అమ్మడు అప్పచ్చి అని
అమ్మడు అప్పచ్చి.
అమ్మడో పచ్చి నువ్వంటేనే పిచ్చి.
అది ఆ సాంగ్.
Yeah yeah, నైస్ నైస్. ఆ పాట చేశారు. ఏ పాట బాగా వైరల్ అయింది ఈ పాట? I mean కే ర్యాంప్లో అవకాశం రాకముందు
అది ఆల్మోస్ట్ అన్నీ.
అన్నీ వైరల్ అయినాయి.
అంటే ఫస్ట్ మొదటి సాంగే మనకి 4 మిలియన్స్ దాకా వెళ్ళిపోయింది వ్యూస్. అంటే మొదటి సాంగే మేము చేసిన ఫస్ట్ సాంగే.
అమ్మడు అప్పచ్చే 4 మిలియన్ దాకా వెళ్ళింది.
అవును. అక్కడి నుంచి అంటే ఇంకా కమెంట్స్ చూసే లోపల ఇంకా అన్నీ పాజిటివ్గానే పెట్టారు. ఇంకా ఇంకా చేయండి, ఇలానే చేయండి, ఇలానే చేయండి. సో అక్కడి నుంచి మన వీడియోస్ చేయడం స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి ప్రతి వీడియో 1 మిలియన్ ఈజీగా దాటేస్తుంది. సో తర్వాత మధ్యలో మధ్యలో డ్రాప్ అవ్వడం, తర్వాత ఇలాంటి మూవీ సాంగ్స్ వచ్చినప్పుడు ఇంకా ఇంకా హైప్ ఇంకా పెరిగిపోయింది.
ఏ ఇయర్ స్టార్ట్ చేశారు అది?
అది 2023లో, అంటే 2 years back.
2 years back.
అవును.
2 yearsలో మంచి ఇక్కడ దాకా తీసుకొచ్చింది అది.
తీసుకొచ్చింది.
మీ చేతిలో ఉన్న ఫోన్ మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అవును. ఇంకా ప్యాంట్ వేసినా కూడా ప్యాంట్ మీద బాగాలేదు, లుంగే కట్టండి, లుంగే మాసు, మీకు లుంగే సెట్ అవుతుంది అంటే.
మీకు ట్రైనర్స్ కూడా ఎవరు ఉండరు, మీ ఓన్గా కంపోజ్ చేసుకున్నారు.
లేదు, మేము ఓన్ మేమే చేసుకుంటాం. ఓన్ కంపోజ్ మేమే చేసుకుంటాం. సాంగ్ సెలక్షన్ కూడా మేము అప్పటికప్పుడే చూసి మంచి సాంగ్ చేసుకొని అక్కడక్కడే మూమెంట్స్ స్టెప్స్ అన్ని, తను ఒక స్టెప్, నేను ఒక స్టెప్, ఆయన ఒక స్టెప్ చేసేస్తాం.
సో ముగ్గురు మాట్లాడుకుని ఈ స్టెప్ ఈ స్టెప్ ఈ స్టెప్ అని.
స్టెప్స్ అన్ని చేసేసుకుంటాం.
సో ఈ K RAMP అవకాశం ఎలా వచ్చింది భవాని?
ఏం అవకాశం అంటే వాళ్ళే చెప్పాలి, వాళ్ళకే మెసేజ్ పెట్టారని చెప్పారు.
వీళ్ళకే వచ్చిందా డైరెక్ట్? ఎవరికి వచ్చింది?
అంటే
లేదు, అది అకౌంట్ మా దగ్గరే ఉంటుంది. ఎంఎన్ అకౌంట్ అని ఇద్దరు ఉంటుంది. ముని ఎంఎన్ అని ఉంటుంది, నరేంద్ర ఎంఎన్ అని ఉంటుంది, రెండు ఛానల్. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లోనే ఫాలో చేశారు. మెసేజ్ చేసిన తర్వాత ఇంకా మాట్లాడాము. అసలు ఎప్పుడు సడన్గా అప్పుడే ఫోన్ చేశారు, మెసేజ్ చేశారు, నెంబర్ ఇచ్చాను.
ఇమీడియట్లీ బయలుదేరండి.
సాయంకాలం 5 గంటలకి ఎప్పుడో నెంబర్ పెట్టాను. 6కి ఫోన్ చేసి మీరు రేపు బయలుదేరాలి, ఇది ఈరోజు బయలుదేరాలి, షూటింగ్ ఉంది రేపు అని చెప్పారు. ఇంకా వీళ్ళు చేశాను వెంటనే, ఈరోజు ఎట్ట బయలుదేరుతామంటే వదులుకోకూడదు ఛాన్స్, అంటే అసలు కష్టం, ఎంతమందో కష్టపడుతుంటారు, వాళ్ళకే రాదు, మనకు వచ్చింది వెళ్దామని నేను ఇంక వెంట వెంటనే ఫోన్ చేయడం, ఇంక అప్పటికప్పటికే బయలుదేరడం, ఇంక మా అందరూ ఇంక వచ్చేసి ఒకే రోజున జరిగిపోయింది. అది ఎందుకు తీసుకున్నారంటే ఇంక డైరెక్టర్ గారు నెల్లూరే, బుచ్చిరెడ్డిపాలెం నాని గారు, ఇంకా ఆయన ఎక్కువ సపోర్ట్.
ఓకే.
అంటే మన వాళ్ళు ఇంత బాగున్నాయి వీడియోస్, హీరో గారు కూడా మా వీడియోస్ చూసి బాగున్నాయని చెప్పారు. దానివల్ల డైరెక్టర్ గారు మాకు అంటే మమ్మల్ని తీసుకోవడానికి ఆయన మెయిన్, ముఖ్యంగా నాని గారు అయితే వాళ్ళకి మటుకు చాలా thanks. వాళ్ళ వల్లే అంటే అది బాగా పోయేది అనేది వేరు, వైరల్ అయ్యేది వేరు, కానీ ఆయన ఛాన్స్ ఇవ్వడం అనేది
కరెక్ట్. అంటే వాళ్ళు కూడా ఊహించుంటారు ఇంత వైరల్ అవుతుందని, వాళ్ళు కూడా ఊహించుంటారు.
అయ్యో మేము ఎవరు అనుకోరు, జస్ట్ సాంగ్ అలా ఉంటుంది, వీళ్ళు కొంచెం కొంచెం సపోర్ట్ అవుద్ది అని అంతే విధంగా ఉంటుంది. కానీ ఎంతలా వైరల్ అంటే అసలు ఆ సినిమా రిలీజ్ అయ్యింది, మేము ఇంకా ఫస్ట్ రోజు మూవీ కూడా వెళ్ళలేదు.
అప్పటికే అది వైరల్.
ఇన్స్టాగ్రామ్ అలా తోస్తుంటే ఇంక అదే వస్తుంది, అదే వస్తుంది.
ఇంకా అదే వస్తుంది.
అసలు ఇంకా ఇప్పటి వరకు ఇప్పుడు కూడా అదే వస్తుంది. మార్నింగ్ లేచి చూస్తే ఫస్ట్ వీడియో అదే వస్తుంది. Idemitamma Maya ఎవరెవరు చేసి పెట్టుంటారు.
అండ్ ఇంకోటి ఏంటంటే అది కంపోజ్ చేసినట్టు ఎక్కడ ఉండదు. భవానీ ఏమో ముందు హీరో ఇలా డ్యాన్స్ చేస్తుంటే భవానీ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు 2 రౌండ్లు వేస్తూ ఉంటారు కదా. ఇది చూసిన వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారంటే ఇది నిజంగా న్యాచురల్గా డ్యాన్స్ చేసినప్పుడు అలాగే వేస్తారు ఎక్కడైనా వేసినప్పుడు.
అదే
సో ఇది అలాగే ఉంటుంది, కంపోజ్ చేసినట్టు ఎక్కడ కూడా కనిపించదు, కొరియోగ్రాఫర్ లేనట్టు.
అవును. సింపుల్‌గా.
<laughs> యా, సో భవానీ ఇప్పుడు ఏంటి మీకు మీ స్పందన ఏంటి? ఎక్కడ దాకా వచ్చారు, మిమ్మల్ని సక్సెస్ మీట్లో పిలిచారు, ఎందుకంటే మీరు కూడా సక్సెస్లో భాగం అని వాళ్ళు గుర్తించారు. మిమ్మల్ని పిలవడం అనేది చాలా గౌరవప్రదమైన పిలుపు. ఇది సినిమాకి ముందు పిలిచడం, అందరూ పిలుస్తారు, అవకాశం ఇవ్వడం. ఇది సినిమా సక్సెస్ అయిన తర్వాత కేవలం ఎవరెవరు మెయిన్ ఉన్నారో వాళ్ళనే గుర్తుపెట్టుకుంటారు, అందరూ గుర్తురారు. మీరు గుర్తొచ్చారంటేనే మీకు మంచి గౌరవప్రదమైన పిలుపు వచ్చింది. ఏంటి దీని గురించి ఏంటి?
దీని గురించి అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు మనల్ని గుర్తుపెట్టి పిలిచారంటే చాలా ఆనందంగా ఉంది. అసలు నేను వద్దని చెప్పాను కూడా, వీళ్ళు వద్దని చెప్తే బాగోదు బాగానే మనల్ని గుర్తుపట్టి పిలిచారు. మనల్ని గుర్తుపెట్టి పిలిచినప్పుడు మనం పోకపోతే బాగుండదు. స్టార్టింగ్లోనే వచ్చాము, హిట్ అయినప్పుడు పోయేటందుకు మనం భయపడ్డాం దేనికి, పోదాం దానికి కూడా సక్సెస్ఫుల్ చేద్దాం. ఆడకపోయిన తర్వాత హీరో గారిని ఇప్పుడు రిలీజ్ అయినప్పటి నుంచి మనం కలవలేదు. ఆల్రెడీ నెల్లూరు కూడా పోయొచ్చాను నేను. నెల్లూరు కూడా పోతే చిన్న బస్సు
నెల్లూరుకొచ్చి కూడా
వాన వర్షం వల్ల
వర్షం, నేను ఫ్యామిలీ తీసుకోపోయా. ఫ్యామిలీ తీసుకోపోయింటే వీళ్ళు రెడీ అంటే వచ్చేద్దాం అనుకుంటున్నారు. అక్కడ చూసి కడపలో ఉన్నాడు ఆయన. కడపలో ఉంటే అక్కడే 4:30 అయిపోయింది అనేసి నరేంద్ర ఫోన్ చేశాడు. ఇంకేం వస్తారు మాస్టర్, వర్షం పడుతుంది, ఫ్యామిలీ తీసుకొచ్చావు కదా, ఇక ఇంటికి బయలుదేరేసి అని చెప్పారు.
అది క్యాన్సిల్ అయిపోయింది ప్రోగ్రామ్.
సరే క్యాన్సిల్ అయిపోయింది ఆ రోజు.
అండ్ మీరు రివ్యూస్ చూసుకున్నా కూడా స్టార్టింగ్ చాలామంది ఫస్ట్ పావు గంట, ఫస్ట్ పావు గంట అని మెన్షన్ చేశారు. నిన్న ఏమైందంటే మేము సెకండ్ టైం నేను వెళ్ళాం, మా ఫ్రెండ్ చూడని ఒక పర్సన్ని తీసుకుని వెళ్ళాను నేను. అయితే వాడేంటి పావు గంట మిస్ అయిపోయింది, లేట్ అయిపోయింది, కొంచెం లేట్ అయిపోయి వెళ్ళేసరికి షో పడిపోయింది, మిస్ అయిపోయింది, టైటిల్స్ పడుతున్నాయి. అంటే నేను వచ్చింది దానికోసం ఇంకా అయిపోయిందా అని చెప్పి వాడు నన్ను తిట్టాడు. సో బేసికల్లీ అంత హైప్ క్రియేట్ అయింది అది, స్టార్టింగ్ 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 అని చెప్పి మిస్ అవ్వకండి ఆ బాలయ్య బాబు సాంగ్ కానీ ఇది కానీ.
అవును. ఆ! బాలయ్య బాబు సాంగ్.
చాలామంది అలాగనే అడిగారు, స్టార్టింగ్లోనే పోకపోతే వేస్ట్ సినిమా చూద్దాం అన్నారు. చూస్తే లాస్ట్లోనే చూడాలా ఫస్ట్లోనే చూడాలా, దాన్ని రెండు మిక్సింగ్ చేసి చూస్తే సినిమా హైలైట్ అని చెప్పి.
ఇప్పుడు ఆ రెండు పాటలు మీరు సెలెక్ట్ చేశారా ఏమన్నా? మీకు ఏమన్నా ఏది
ఒక సాంగ్ వచ్చి మేము సెలెక్ట్ చేసుకున్నాం, ఇంకో సాంగ్ వచ్చి
బాలకృష్ణ గారు సాంగ్.
బాలకృష్ణ గారిది మీరు?
బాలకృష్ణ సాంగ్ వచ్చి మేము
అంటే మా వీడియో చూసి సెలెక్ట్ చేశారు. ఈ స్టెప్
అంటే మా వీడియోలోనే ఉంది ఆ సాంగ్ వచ్చి మా వీడియోలోనే ఉంది, ఇంకో సాంగ్ వచ్చి
ముందే తీసాము.
సాంగ్స్ వాళ్ళే చెప్పారు, కానీ మేము చేసిందే చేద్దామని ఒక
వాళ్ళే సెలెక్షన్ చేశారు.
సార్ మైక్ తీసుకోండి, మాట్లాడండి ప్లీజ్.
సాంగ్ అయితే అంతా హీరో గారు చెప్పింది. హీరో గారు, డైరెక్టర్ గారు చెప్పింది. కానీ ఒక సాంగ్ ఏంది, బాలకృష్ణ సాంగ్ ఏంటంటే మేము చేసిన రీల్ చూసి ఇది బాగుందని హీరో గారు ఇదే చేద్దామని చెప్పారు.
ఆ! ఇదే చేద్దాం. ఇలానే చేద్దాం.
Idemitamma Maya అంటే వాళ్ళ ముందు నుంచే ఉంది ప్లానింగ్. అంటే రాజశేఖర్ సాంగ్ బాగుంటుంది చేద్దామని.
హ్మ్.
కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చేయండి స్టెప్స్ అని చెప్పేసరికి మేము అందరు కలిసి చేసాము.
ఆ! చేశాను.
సింపుల్‌గా.
మీరు చెప్పిన స్టెప్స్ అన్ని ఒప్పేసుకున్నారా లేదా మారుద్దాం?
ఆ! అంతే.
ఒప్పేసుకో.
అది ఒప్పేసుకొని ఇంకా ఆయన ప్రాక్టీస్ చేయడానికి కూడా రిహార్సల్‌కి క్యారవాన్‌కి ఆయన తీసుకొని వెళ్ళి చేసి వచ్చారు. మేము బయటే ఉన్నాము.
చాలా
ఆయనే వెళ్ళి చేశాడు హీరోతో అప్పుడు.
హీరో గారు కూడా మూమెంట్స్ చాలా బాగున్నాయని చెప్పారు కూడా. ఇంకా క్యారవాన్‌లో కూడా ఇతన్ని తీసుకెళ్ళి ఇద్దరు ప్రాక్టీస్ చేసి బయటకొచ్చి అప్పుడు సెట్‌లోకెళ్ళి అలా సేమ్ యాజ్ ఎలా చెప్పారో అలానే చేశారు.
సో ఈయన గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు అంటే మనం యంగ్స్టర్స్ కాబట్టి మన గురించి గమ్ముని ఎవరు జడ్జ్ చేయరు, కానీ ఈయన గురించి అందరూ బయట ఏమనుకుంటున్నారంటే ఏంటి ఈయన, I mean ఈ జనరేషన్ ఎలా ఉందో తెలుసు మనకి, స్వార్థపరులు, ఇది అది, చిన్న అవకాశం వస్తే సూది ఇంత వస్తే దారం దూరిపోద్ది అన్నట్టు అవకాశం కోసం వెతుక్కుంటున్నారు.
అవును సార్. అవును. అవును. అవును.
ఈయన ఎక్కడా కూడా ఈయనకి అత్యాశ లేదు, ఆశే లేదు, అత్యాశ దాగే ఉంటుంది.
అవును. అవును. లేదు.
ఏదో నాకు ఇక్కడ బాగానే ఉంది, హ్యాపీగా ఉంది, ఇప్పుడు ఇవేను కూడా ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఫోన్లో పిలిచారు కదా అన్నట్టు ఈ రోజుల్లో ఉన్నారు ఇలాంటి మనుషులు అంటున్నారు చాలా మంది.
ఆ! అట్లా అలానే అంటారు. అలానే అంటారు. <chuckles>
నేను చూసేసరికి యాక్చువల్లీ భవానీ మాల వేసుకున్నారు, కానీ నేను ఇంకా మామ మామ అని మాట్లాడదాం అనుకున్నాను.
ఆ! ఆ! మాలయ్య కూడా ఇంకా ఫ్రీగా మాట్లాడేవారు. మాలేసిన అంటే ఆ గొంతు.
అంటే ఇంక మామ స్వామి అని మాట్లాడండి ఏం కాదు.
మామ స్వామి. సో మీరు I mean మీకు ఇది ఒక తెలియని సంపాదించి పెట్టింది మీ ఊర్లో.
హ్మ్.
ఊర్లో చాలా మంది ఏమనుకుంటారంటే మన వృత్తి బట్టి చూస్తారు, ఎంతవరకు సంపాదిస్తున్నాం ఆ సంపాదన చూస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక్క అటెన్షన్ కదా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నారు. ఊర్లో ఏంటి ఏమైనా కటౌట్లు పెట్టి కొంచెం అడవాడు చేసి ఫ్లెక్సీలు పెట్టి ఎవరన్నా చేశారా?
ఆ! అంటే
అదైతే లేదులే గానీ అందరికీ తెలుసు. వీడియో చేసేటప్పుడే అందరూ మాస్టర్ వీళ్ళు బాగా చేస్తారు మాస్టర్ అని అప్పుడే మాట్లాడుతూ ఉంటారు ఊర్లో అయితే. ఇంకా టౌన్‌లో అంటే మేము స్కూల్స్ చేస్తూ ఉంటాం. డ్యాన్స్ మాస్టర్ మామూలుగా ప్రైవేట్
స్కూల్స్ ఈవెంట్స్ అవి చేస్తా.
ఆ!
స్కూల్స్‌లో శాలరీకి ఎక్కడ చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే.
ఇంకా టీచర్ వాళ్ళకి క్లాస్ లాగే డైలీ క్లాస్ లాగే ఉంటుంది.
అక్కడ డ్యాన్స్ క్లాస్ పెడతారు. ఓకే ఓకే.
ముందు మేము వీడియో తీసేటప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు చూసినా వీడియో తీస్తుంటారు అనేవాళ్ళు. ఇప్పుడు గౌరవిస్తారు. ఇప్పుడు ఎలా వచ్చింది దానికి ఆ!
మీకు పెళ్ళి అయింది ఇద్దరికి?
ఇద్దరికి.
అయిపోయింది.
ఇద్దరికి అయిపోయిందా?
ఇద్దరికి
ఇద్దరికి పెళ్ళి.
అయితే ఎవరికీ అవకాశం లేదు. ఒకవేళ పెళ్ళి అవ్వకపోయి ఉంటే పిల్లని ఇస్తాం పిలిచి అని చెప్పి
<chuckles> లే అది అయిపోయింది. అది లేదు.
లేదు.
ఒక 2 ఏళ్ళు ఆగితే కొంచెం వైరల్ ఇంకా బాగా స్టార్ అవుతారు కాబట్టి ఒక పిలిచి పిల్లని ఇచ్చేవాళ్ళు ఉంటారు.
అదైతే
<chuckles>
లేదులే.
ఓకే.
అదైతే లేదు. పెళ్ళి అయితే అయిపోయింది ఇద్దరికి అయిపోయింది.
పెళ్ళయిపోయింది.
ఓకే.
ఇద్దరికి అయిపోయి కూడా పిల్లకాయలు.
హ్మ్. ఇద్దరు.
పిల్లకాయలు, పిల్లలు కూడా ఉన్నారా?
ఆ! ఇద్దరు పిల్లలు. అవును. ఉన్నారు.
ఎంత ఏజ్? తను మరీ యంగ్గా కనిపిస్తున్నాడు.
<chuckles> ఇద్దరు సేమ్ ఏజే.
సీరియస్.
ఇద్దరికి సేమ్ ఒకే ఏజ్.
ఎంత ఏజ్ ఎంత?
ఏజ్ వద్దులే ఎందుకు.
అంటే <chuckles>
చాలా యంగ్గా కనిపిస్తున్నారు లిటరల్లీ.
ఏజ్ అయితే ఉంటుందిలే 30+.
కానీ 30.
అవును, 30+ ఉందా? ఇంకా 20sలో ఉన్నట్టే ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి, ఒకవేళ రాజశేఖర్ గారి నుంచి ఏమన్నా ఎప్పుడన్నా పిలుపు వచ్చింది అనుకో, ఏంటి మీ స్పందన ఏంటి? నాకు తెలిసి ఆయన పిలుస్తారేమో అనిపిస్తుంది ఆయన నిన్న రియాక్ట్ అయిన విధానం చూసి.
ఆహా! అదేంటి ట్రెండింగ్‌లో ఉన్న సాంగ్ కూడా ఆయన నోట్లోంచి ఆయన పాట ఆయన చెప్పడం నాకు
అదే.
ఆయన ఆనందపడ్డారు, అంటే ఇంతమంది నా పాటను మళ్ళీ గుర్తెచ్చుకుంటున్నారు అని చెప్పి ఆయన వెంటనే అరుపు అక్కడ విని ఎవరో చిన్నది అరిస్తే విని ఆయన మాట్లాడారు.
చాలా ఆ! విన్నాను. ఆ! అరిచారు. మాట్లాడారు.
ఒకవేళ ఆయన నుంచి పిలుపు వస్తే ఏం చేస్తారు?
చాలా హ్యాపీ.
ఒకసారి కలవమని.
ఖచ్చితంగా వెళ్తాం. ఖచ్చితంగా వెళ్ళి అసలు ఆయన అంటే ఈ సాంగు ఆయనదే కాబట్టి ఇంకేం మాట్లాడాలో అర్థం కాదు. అదైతే హ్యాపీ అసలు.
నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, ఇక్కడ నుంచి మీ మీద బాధ్యత పడింది, నాకు తెలిసి చాలా ఫాలోవర్స్ పెరుగుంటారు కదా
పిలిస్తే.
ఆ!
ఆ!
అప్పటికిప్పటికి.
చాలా బాగా పెరిగారు. పెరిగారు.
ఇప్పుడు మరి ఇక్కడ నుంచి ఎలాంటి వీడియోలు చేయాలని అనుకుంటున్నారు?
ఆ! అంటే ఇలానే వెళ్ళాలి. ఇంకేదైనా కొత్తగా అంటే కామెంట్స్ కూడా కొత్తగా చేయండి. కొత్తగా కావాలంటే చేస్తారు. సో, వాళ్ళు అడిగినట్టే మేము కొత్తగానే చేస్తాం.
అదే. మనకి ముందు నుంచి ప్లానింగ్ ఉంది. అంటే జస్ట్ మామూలుగా రీల్స్ చేస్తా ఉన్నాం గానీ, యూట్యూబ్‌లో కూడా బాగా సబ్‌స్క్రైబర్‌లు వచ్చారు. ఎక్కువ రీచ్ వచ్చింది. దీనివల్ల ఇంకా ఎక్కువ రీచ్ వచ్చింది. ఇప్పుడేందంటే ముందు నుంచి మేము అనుకుంటా ఉన్నాం. అందరూ చేస్తా ఉంటారు. మనం కూడా ఒక క్రియేట్ ఒక సాంగ్ చేద్దామని. అంటే ఓన్‌గా. అది అది ప్లాన్ చేస్తున్నాము. అది గాని ఓకే అయితే బాగా ఈసారి ఖచ్చితంగా చేస్తాం. అంటే ఇంకా ఈయనే లీడ్ ఉంటది కాబట్టి, మాకు లీడ్ ఎవరికీ అవసరం లే.
ఏదైనా ఇంకా మంచి అవకాశాలు
వేరే వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము మా ఛానల్‌లోనే మేమే ఉంటాము. మా బాయ్స్ చూసుకొని కొంచెం మంచి సాంగ్ చేద్దామని. అది గాని ఓకే అయితే
ఓన్ సాంగ్స్ కూడా ఏమన్నా చేద్దామనే ప్లానింగ్ ఉందా?
అదే ఓన్ సాంగ్సే.
ఓన్ సాంగే
ఓన్
ఆ!
చేద్దామని ప్లానింగ్.
సాంగనే.
అవును.
నైస్.
అదే. అవును సార్.
నీకు సినిమా పాటను రీమిక్స్ చేయడం అది కాదు.
ఓన్ సాంగే.
అదే అలా కాదు.
అది కాదు. కవర్ సాంగ్ అని కాదు.
ఓకే ఓకే ఓకే.
మన ఓన్ సాంగే. ఓన్ సాంగే చేయాలి. దానికోసం చూస్తున్నాము. కాకపోతే అది చేయాలంటే కొంచెం బడ్జెట్ కావాలి కదా! <chuckles> దానివల్ల.
ఇక్కడ నుంచి నెల్లూరు టు హైదరాబాద్, హైదరాబాద్ టు నెల్లూరు ఉంటుందా రెగ్యులర్గా
ఆ!
ఆ! ఉంటది. నాకు తెలిసి ఖచ్చితంగా ఉంటది.
అటు ఇటు?
ఇప్పుడు మేము అనుకోకుండానే చాలా సార్లు తిరిగాం. అది ఖచ్చితంగా ఉంటది. ఇంకా ఫోనయితే ఇంక ఎవరికైనా వస్తది. నాకైనా వస్తది. ఇంక మనం చెప్తామంటే ఆయన అంతే.
సమాచారం అక్కడికి వెళ్తుంది అంతే.
అంతే. ఇంక ఆయన ఓకే అంటే.
ఆయన అసలేం అడగడు. ఇప్పుడు వీడియోస్ కూడా ఇప్పుడు వేరే వాళ్ళైతే కొంచెం పేరొచ్చిన తర్వాత నేను మీతో చేయను అలా ఉంటది. మీరు చెప్పినట్టు ఇందాక అసలు అదేం ఉండదు.
అదే.
వేరే వాళ్ళు ఎవరు పిలిచినా చేస్తాడు. కానీ మేము పిలిచినా చేస్తాడు. మాతో అయితే ఖచ్చితంగా ఉంటాడు ఎప్పుడు. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి కూడా మాస్టర్ మీతో వీడియో తీయాలంటే చేస్తాడు. అది నీతో చేయను అని అదేం ఉండదు. అసలు అవన్నీ బాగా చేస్తాడు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మొన్న శ్రీదేవి డ్రామా కంపెనీ చేసినప్పుడు కూడా పిల్లగాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకున్నారు. ఆయన అంత అలసిపోయినా కూడా చేస్తానే ఉన్నాడు రీల్స్.
ఈ ఏజ్‌లో అంటే అసలు
అది.
ఒకసారి భవానీ ఇవ్వండి. యాక్చువల్లీ భవానీ, మీ బాడీ లాంగ్వేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారంటే, ఎవరో తమిళ్ బాగా ఫేమస్ కొరియోగ్రాఫర్లు ఉంటారు కదా, ఎన్నో సాంగ్స్ చేసిన వాళ్ళు, అంత ఈజీ ఉందన్నమాట మీ బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే. ఆ లుంగీ దానికి తోడు కదా, కొంచెం నిజంగానే చెన్నై వాళ్ళు
అవునవును.
ఆ!
ఎక్కువ లుంగీ కట్టుకోవడం చూస్తూ ఉంటాం కదా, తమిళ్లో ఫేమస్ కొరియోగ్రాఫర్ అయ్యి ఉంటారు ఈయన అన్నట్టు.
అవును. అవును. తమిళ్ కమెంట్స్ కూడా తమిళ్‌లోనే పెడుతున్నారు. కానీ మనం అది కూడా తమిళ్.
మీకు పెద్ద కోరికలు ఏం లేవా స్వామి? ఇప్పుడు వచ్చినాయి కదా, ఓపెన్ అవుతున్నాయి డోర్లు, ఇక్కడ నుంచి కొత్త కొత్త సినిమాల్లో పిలుస్తూ ఉంటారు. మీకు దీని మీద ఏం కోరికలు లేవా?
కోరికలనేది ఉంటది. కోరిక లేని వాడు ఎవడు ఉండడు కదా సార్ బానే.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి ఉంటది కోరిక.
హ్మ్.
కానీ నేను ఏది అతిగా ఆశపడను.
హ్మ్.
ఏదైనా మనల్ని ఎత్తుకుంటూ రావాలి కానీ మనం ఎత్తుకుంటూ పోయామనుకో దొరకదు.
హ్మ్. హ్మ్. అదే వెతుక్కుంటూ రాసి పెట్టుంటే వస్తుంది అనేది.
అంతే.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇంతకుముందు చెప్పావు కదా!
హ్మ్.
ఎవరినైనా పోయి కలిసారా అని.
హ్మ్.
ఎవరిని మన టాలెంట్‌ని చూసి వాళ్ళు రావాలి కానీ, మనం వాళ్ళ దగ్గర పోతే బతిమాలినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నా లెక్కల వరకు అంతే భవాని.
హ్మ్. కోరికలు ఏంటి?
వాస్తవంగా.
అయిపోయింది. ఏదో ఒక కోరిక ఉంటుంది కదా, ఈ హీరోకి నేను పక్కన కనిపించాలి, లేదంటే ఈ హీరోకి నేను ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేయాలి, అలాంటి కోరిక ఏమన్నా ఉందా?
కోరికలు అదంతా జరగదు కదా భవాని.
అసలు హ్మ్.
నేను చెప్పేది కోరికలుంటాయి.
హ్మ్.
అదంతా జరగదు.
హ్మ్. ఏ జరగదని ఎలా అనుకుంటాం? ఇప్పుడు మీరు సినిమాల్లోకి వస్తారని మీరు ఊహించారా?
వాస్తవంగా ఇదంతా అంటే మన టాలెంట్. ఇప్పుడు మనల్ని మన టాలెంట్‌ని చూసే కదా వాళ్ళు పిలిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం రాలేదు కదా!
హ్మ్. హ్మ్. అంటే మీరు అన్నట్టు ఒకటి చెప్తున్నా. ఇప్పుడు లారెన్స్ మాస్టర్ ఉన్నాడు, ఆయన హీరో అయిపోయారు, డైరెక్టర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆయన యాక్చువల్లీ ఎక్కడో వెనకాల నాలుగో రోలోనో మూడో రోలోనో ఉంటే చిరంజీవి గారు గుర్తించి పిలిచారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలిచి ఒక సినిమా ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
తర్వాత ఏకంగా నాగార్జున గారు ఒక సినిమా డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
తర్వాత ఆయన హీరో కూడా అయిపోయారు.
హ్మ్.
ఆయన ఊహించింది కూడా కాదేమో నాకు తెలిసి. ఆ నాలుగో రోలో ఉన్నప్పుడు అమ్మ మనకి రెగ్యులర్గా ఈవెంట్స్ వస్తే బాగుండు, రెగ్యులర్గా ఇలా తీసుకుంటే చాలు, డబ్బులు లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా డైలీ వచ్చే వేజ్ అని అనుకుని ఉంటారు. ఎంత స్థాయికి వస్తారని ఆయన కూడా కళ్ళ ఊహించుండరు.
అవును.
అంతే పోయే కొద్దీ చేంజ్ అవుతుంది.
చెప్పేదేందది? అదంతా ఎవరైనా గుర్తిస్తేనే.
ఈరోజు గుర్తింపు మీకు స్టార్ట్ అయింది.
నేను చెప్పేది కూడా మనల్ని గుర్తించి రావాలని చెప్తున్నాను నేను కూడా. <laughs> లారెన్స్ మాస్టర్ లాగా నేను కూడా చెప్పేది.
ఓకే, అలా. హ్మ్. హ్మ్. హ్మ్.
మనల్ని ఇప్పుడు లారెన్స్ మాస్టర్ కూడా ఒకరి దగ్గర పోలేదు కదా! ఆయన టాలెంట్ ఆయన చూపించుకున్నాడు అన్నీ.
హ్మ్. హ్మ్.
రియల్‌గా ఆయన దగ్గరున్న టాలెంట్ ఆయన చూపించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన టాలెంట్‌ని చూసి పెద్ద పెద్ద వాళ్ళంతా గుర్తించి, ఒరేయ్!
హ్మ్.
మరీ పేదవాడిలా ఉన్నాడురా వీడిని ఎట్టైనా కొద్దిగా లైన్‌లో పెట్టుకోవాలనేసి టాలెంట్‌ని వేస్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటోళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు.
హ్మ్.
టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించాలి అని.
హ్మ్. అంటే ఓకే, మొదటి సినిమా మీకు రెమ్యూనరేషన్ ఇచ్చి ఉండరు, రెగ్యులర్గా జరిగేదే. చాలా మందికి మొదటి సినిమాకి పిలుస్తారు, పిలిచే అవకాశం ఇవ్వడం కూడా ఒక గొప్పతనం. అది కూడా
దానికే అభ్యంతరం
మనిషి రావడం చాలా
హ్మ్. హ్మ్.
నేను అదే అభ్యంతరం ఏం చెప్పట్లేదు.
అదే అదే మీ గొప్పతనం. మీరు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ ఉంటుంది మీకు మనసులో అదే మీకు మనసులో కృతజ్ఞత భావం ఉంటుంది ఖచ్చితంగా.
అది గొప్పతనం. మాకు చాలా గొప్పతనం. అసలు పూర్తిగా. ఆ! ఇప్పటివరకు కూడా చెప్తున్నాను హీరో గారికి కానీ, డైరెక్టర్ గారికి కానీ, మా టాలెంట్‌ని గుర్తించి, అది కాకుండా నెల్లూరోళ్ళు అనే లోపల డైరెక్టర్ గారికి, ఓహో!
హ్మ్. హ్మ్. హ్మ్.
నెల్లూరులో కూడా మనోళ్ళు ఎంతోమంది టాలెంట్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళని వదులుకోకూడదురా.
హ్మ్. హ్మ్.
హీరో హీరో గారికి చెప్తే అంట, ఆ!
హ్మ్.
తీసుకొచ్చి చేద్దాం.
హ్మ్.
లింగిమామ పర్ఫెక్ట్ సూపర్‌గా ఉందని చెప్పి.
హ్మ్. హ్మ్.
పర్ఫార్మెన్స్ అదిరిపోయింది.
హ్మ్. హ్మ్.
అంత మాస్ బీటే చేద్దామని చెప్పారు.
హ్మ్. మీకు మామూలుగా బాగా ఇష్టమైన స్టెప్స్ ఏంటి? ఏదన్నా ఇప్పుడు చిరంజీవి గారు వీణ స్టెప్ లాంటిది అలాగే ఏదో ఉంటాయి కదా కొన్ని కొన్ని సినిమాల్లో.
నాకంతా మాస్ బీటే.
ఏ మాస్ బీట్.
క్లాసులు కుదరవు నాకు.
హ్మ్.
ఏదైనా మాస్ బీటే. లుంగీ కట్టుకొని కానీ, పంచె కట్టుకొని కానీ,
హ్మ్.
అది ఆటోమేటిక్ మాస్ లుక్.
ఏదేసినా ఇక కుమ్మే కుమ్ముడు అంతే.
ఇంకా ఇప్పుడు ఎక్కడన్నా I mean ఏ ఈవెంట్లోనో దేనిలోనో మ్యూజిక్ వచ్చి డీజే పెడితే ఆగరా మీరు ఇంకా?
ఎవరు అసలు సాంగ్ పెడితే ఆగం, డీజే దాకా దేనికి?
ఆ!
సాంగ్ చెవిలో వినపడితేనే ఆగం.
హ్మ్. ఆ హీరో, ఈ హీరో అనే భేదం కూడా లేదు.
ఆహా, అది మనకు సంబంధం లే, వేసేది అంతే.
హ్మ్. హ్మ్. మీకెవరిష్టం అసలు ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో అంటే నాకు చిరంజీవి, చిరంజీవి గారు.
హ్మ్.
అసలు ఏజ్ అంటే చిన్నప్పటి నుంచి నేను చిరంజీవి ఆయన డాన్స్కే ఫిదా అనమాట.
ఎందుకు ఏ ఏజ్ నుంచి ఏ సినిమా నుంచి? హ్మ్. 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 అవును. డాన్సర్ అయ్యుండి చిరంజీవి గారి పేరే చెప్తారు ఖచ్చితంగా.
ఆహా. ఆయన ఏం చెప్పినా ఒక స్టైల్ వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
చిరంజీవి గారు చెప్పారంటే ఒక డైలాగ్ కొట్టినా కూడా స్టైల్ వస్తుంది.
హ్మ్. ఇంక అంత అభిమానం ఉన్నప్పుడు ఇంకా ఏది చేసినా మనకి అద్భుతంగానే కనిపిస్తది.
అది దాని గురించి. <laughs>
మీకెవరు మీకు యంగ్‌స్టర్స్ కాబట్టి ఇప్పుడు యంగ్ జనరేషన్‌లో కూడా ఉండొచ్చు. అల్లు అర్జున్ గారున్నారు, చరణ్ గారున్నారు, ఎన్టీఆర్ గారున్నారు. మీకెవరు ఇష్టం?
నాకు పవన్ కళ్యాణ్ గారు.
మాకైతే పవన్ కళ్యాణ్ ఇద్దరు.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారి డాన్స్ గురించి ఏం చెప్తారు?
ఇద్దరు. డాన్స్ విషయం కాదు. అది ఆ స్టైల్ అంటే
ఆ!
డాన్స్ అని కాదు.
నేనప్పుడు ఖుషి నుంచి అప్పుడు ఆ స్టైల్ హెయిర్ స్టైల్ గానీ, నాకు అదేందో అది అక్కడి నుంచి నాకిష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన అంత యాక్టింగు అంటే అయ్యే చూస్తుంటా. పవన్ కళ్యాణ్ అంటేనే అదే ఇష్టం.
హ్మ్.
అందుకే డాన్స్ విషయంలో అయితే ఇంకా చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీ చాలా ఇటు ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ చాలా మందున్నారు.
ఇంకొకటి హ్మ్. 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 డాన్స్ వీళ్ళందరూ ఇష్టం. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఇష్టం.
ఆయనంటే ఇష్టం. పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారి మీద ఒకటి ఉంటది తెలుసా? అంటే ఆయన చాలా చిన్న స్టెప్స్ సులువుగా వేసేస్తారు.
ఆ! చాలా.
బట్ ఆయనలాగా ఎవరు వేయలేరు.
ఆ!
మాట్లాడుకుంటే అది
స్టైల్.
ఆయన స్టైలే ఎవరు
ఒక బంగారం స్టెప్ కానీ,
ఆయన స్టైల్ అది ఇలా ఉంటది.
అది ఎవరికి రాదు.
పెద్ద డాన్స్ మూమెంట్స్ ఉండకపోవచ్చు కానీ అదొక సులువైన మూమెంట్, చాలా సులువుగా వేస్తారు. ఆయన వేసే విధానం ఒకటి ఉంటుంది.
ఆ!
ఇప్పటికీ చాలా మంది ఏంటి ఆయన డాన్స్ వేయరు కదా అనుకుంటారు కానీ ఏదో రకంగా మేనేజ్ చేస్తారు.
ఆ!
ఆ సాంగ్ మొత్తం ఆయన హైలైట్ చేస్తారు. ఓకే, సో మీకేమన్నా కోరికలు ఉన్నాయా పెద్దగా బలంగా? ఆయన ఎలాగో ఏమీ లేవు. ఆయన చాలా ఆయన ఏంటంటే చాలా బాబా సినిమాలో రజనీకాంత్ గారు లాగా చాలా వేదాంతం ఫిలాసఫీ నేర్చుకున్న ఆయన. సో మీరేమన్నా ఉన్నాయా అలాంటివి?
లేదు. అలా ఇక్కడ ఇండస్ట్రీలో అవకాశం వస్తే మటుకు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలని. ఆల్రెడీ మేము ఇక్కడి నుంచే వెళ్ళాం. ఇక్కడ వచ్చాము. యూనియన్‌లో కార్డ్ తీసుకుందాము వచ్చాము గానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వల్ల వెళ్ళిపోయాము.
ఎంత 1 lakh అడుగుతారు అనుకుంటా కదా కార్డు?
ఆహా! లేదు. కార్డ్ అప్పట్లో 3,50,000 ఉండింది.
ఓకే.
కరోనాకి ముందు ఇంకా పెంచారు.
5 lakhs.
Okay.
అది 5,00,000 పైన ఎళ్ళింది.
బా.
ఆ టైంలో మనకు
ఆ టైంలో మనీ ప్రాబ్లమ్ వల్ల ఇద్దరం వెళ్ళిపోయాం. అంటే ఇద్దరు ఇక్కడే ఉన్నాం. హైదరాబాద్‌లోనే ఉన్నాం.
సో ఇద్దరు అంటే సెపరేట్ సెపరేట్ ఒక 10 lakhs ఖర్చు పెట్టాలి.
ఆ! ఖర్చు పెట్టాలి.
అవును.
అది అయితే వర్క్ అయితే వాళ్ళు చూపిస్తారు. కాకపోతే యూనియన్ సెలక్షన్ కంటే ఉంటది కార్డ్ యూనియన్ అని. ఇంకా అది లేదు ఫైనాన్స్ ప్రాబ్లమ్ వల్ల వెళ్ళిపోయాము. మళ్ళీ అవకాశం వస్తే
సో, ఇలా ఇలా ఈ ద్వారానే అవకాశాలొస్తాయి.
మటుకు ఖచ్చితంగా
వాళ్ళే పిలుస్తారు మన టాలెంట్ ఇలా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇంక మించి.
మాకైతే ఉంది. ఇండస్ట్రీలో చేయాలని, మళ్ళీ కార్డ్ డాన్సర్ చేయాలని, కొరియోగ్రాఫర్ అవ్వాలని. ఆల్రెడీ మా ఫ్రెండ్ కూడా కొరియోగ్రాఫర్ అయిపోయాడు. ఇక్కడ కార్డ్ తీసుకొని. మేము ముగ్గురం కలిసే ఉన్నాము. ఆయన అదే మా టీమే. అతను నెల్లూరే. రీసెంట్‌గా కొరియోగ్రాఫర్ అయ్యాడు సునీల్ అని. తెలుసు కదా సినిమా సిద్ధు గారితో ఆ సాంగ్
హ్మ్. మళ్ళీ మళ్ళీ
ఓకే, తెలుసు కదా.
మళ్ళీ మళ్ళీ ఉంది కదా సాంగ్.
పడ్డాను ఈ చోటు
ఓకే ఓకే. ఓకే.
ఆ సాంగ్ చేసింది మా ఫ్రెండే.
కొరియోగ్రాఫర్
మళ్ళీ మళ్ళీ
ఆ సాంగ్.
పడ్డాని
పడ్డాని చూడ. ఓకే ఓకే. ఆ పాట మీ ఫ్రెండ్.
కొరియోగ్రాఫర్ మా ఫ్రెండే.
ఓకే ఓకే.
మా విలేజ్ మా విలేజ్.
అంటే మా అదే ఒకే టీం నెల్లూరులో.
ఒకటి
తను చాలా బాగా అంటే చాలా కష్టపడ్డాడు. కానీ తనకి కొంచెం అడ్జస్ట్ అయ్యింది ఫైనాన్స్‌గా.
ఇప్పుడు
తనకు కూడా చాలా కష్టపడ్డారు. తను కూడా పెద్ద డబ్బులు రిచ్ అయినా కాదు.
అంతే అంతే ఉంటాయి.
అందరూ కష్టపడ్డారు. కానీ మాకు ఇంకా కొంచెం ఇబ్బంది అయిపోయి ఇంకా వెళ్ళిపోయాం. దీని ద్వారా ఇంకా అవకాశం వస్తే కంపల్సరీగా మళ్ళీ ట్రై చేస్తాం.
మీరేమన్నా స్కూల్ అక్కడ ఏమన్నా మీకు ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకుందాం అండ్ స్కూల్లో కాకుండా మీకు సెపరేట్గా పెట్టుకోవాలని ఏమన్నా ఆలోచన ఉందా?
ఆ! ఆ! ఉంది. అది స్టూడియో కూడా పెడతాం. ఖచ్చితంగా టౌన్‌లో పెడతాం ఖచ్చితంగా.
పెద్దదాన్ని
ఆల్రెడీ కరోనా ముందు పెట్టాము. కరోనాలో లాస్ అయిపోయాం.
లాస్ అయ్యి
అంటే ఇంక కరోనా 2 ఇయర్స్ బ్యాన్ అది వచ్చేసింది కదా లాక్‌డౌను.
అవును.
దానివల్ల మా రూమ్ రెంట్ గానీ, మనం పెట్టిన అమౌంట్ గానీ చాలా వరకు లాస్ అయిపోయాం. అప్పుడే మ్యారేజ్ అయ్యి మనీ మొత్తం అక్కడ పెట్టాం. గోల్డ్ అన్నీ పెట్టాం. నేను వాడిద్దరం. ఇంకా ఆ టైంలో చాలా లాస్ అయిపోయి మళ్ళీ అది తీసేసాము. ఇంకా ఇప్పుడు చిన్నంగా ఇంకా స్కూల్స్ చేసుకుంటా ఇంకా ఫ్యామిలీ అన్నప్పుడు ఇంకెక్కడే ఖచ్చితంగా పని చేసుకోవాల్సిందే. కానీ ఈ డాన్స్‌లోనే మనం ఎంత సంపాదించగలమో డాన్స్‌లోనే ఇలా స్కూల్స్ అవి చేసుకుంటా, ఈవెంట్స్ చేసుకుంటూ చేస్తా ఉన్నాం. ఇంకా ఆ టైంలో సండే ఖాళీ టైంలో ఇలాగ వీడియో రీల్స్.
రీల్స్ ఇంతవరకు
ఇంతవరకైతే ఇప్పుడు ఇలా ఉంది. నెక్స్ట్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మూవ్ అవుతా పోవడమే ఇంకా.
అది కూడా
కానీ డాన్స్ మటుకు వదిలేది లేదు.
కుటుంబంలో
ఆమె గురించి
మీరు కూడా I mean ఆ సినిమా ఉంటుంది కదా, ఏంటది మన లారెన్స్ గారు హీరో కింద చేసిన సినిమా, రా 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 రమ్మంటే నా సాంగ్ ఉంటుంది స్టైల్.
స్టైల్.
సో అందులో ప్రభుదేవ గారు ఎలా అయితే గుర్తిస్తారో ఒక వ్యక్తి మిమ్మల్ని కూడా గుర్తించి పెద్ద స్థాయికి ఆల్రెడీ స్టార్ట్ అయింది అనుకోండి. రెస్పెక్ట్ పెరిగిందా మీ ఫ్యామిలీస్లో, అటెన్షన్, అందరూ వచ్చి పలకరించడం?
అదే పెరిగింది. అదే చెప్పాను కదా, ముందు మేము వీడియో తీస్తుంటే నవ్వేవాళ్ళు కూడా ఇప్పుడు చాలా ఇప్పుడు చూస్తున్నారు. అంటే ఆగి మరీ చూస్తున్నారు. ముందు అయితే ఎక్కడ పడి వీడియో తీస్తుంటారు అనుకునేవాళ్ళు మా సైడ్ అయితే. ఇప్పుడు అందరూ ఆగి మరీ చూసి ఫోటోలు తీసుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం అలా ఉంది.
ఏం పని ఉండదు.
అద్భుతం. మీ జర్నీ ఇలాగే ముందుకెళ్ళాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరూ
భవానీ కాదు, మీ ఇంగ్లీష్ చూశాను నేను.
సపోర్ట్ చేస్తూ
మేము ఇంత దూరం వచ్చామంటే మా ఫ్యాన్స్, మా ఫాలోవర్స్లు మమ్మల్ని గుర్తించి ఇంత దూరం నడిపించారన్నా కూడా మా ఫాలోవర్స్ వాళ్ళందరికీ నమస్కారం చేసి మమ్మల్ని అట్టే ఫాలో చేయాలని వాళ్ళ కోరిక మీదుగా వాళ్ళు అడిగిన సాంగ్ చేసినట్టుగానే మేము వీడియోలు చేస్తూ ఉంటాం.
సపోర్ట్.
అందరూ సపోర్ట్ చేయాలి అందరినీ. మీ వల్లనే మేము ఇంత దూరం వచ్చాం. హైదరాబాద్ వచ్చి సినిమా లాగి అందరికీ థియేటర్లో చూపించి తెర మీద మమ్మల్ని ఎంత గుర్తించినందుకు అందరికీ చాలా thanks.
Thank you Bhavani, thank you so much, thank you మీ అందరికీ. ఖచ్చితంగా మీ మీ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి, ఫస్ట్ స్టెప్ కాబట్టి మీరు ఎక్కడ చాలా చాలా ఉన్నత శిఖరాలను అందుకోవాలి, ఉన్నత స్థాయిలకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks, thank you, thanks.
Thanks.
మీకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను కూడా iDream తరపు నుంచి, మా iDream తరపు నుంచి మేము కూడా వాళ్ళందరికీ thanks చెప్తున్నాం.
మీకు కూడా thanks.
Interview చేసిన.
చాలా బాగా ఇంటరాక్ట్ చేశారు.
Thank you so much for your valuable time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.